దేవాలయానికి ధ్వజస్తంభం ఉంటుందని మనకు తెలుసు. కానీ ధ్వజస్తంభం ఉన్న గ్రంథాలయం గురించి మనం తెలుసుకుందామా? దానికంటే ముందు ఇది మన ఛానల్లోని 100వ యూట్యూబ్ షార్ట్ వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇక వివరాల్లోకి వెళితే వేటపాలెంలోని Saraswata Niketanam అన్న గ్రంథాలయం అక్టోబర్ 15, 1918 విజయదశమి నాడు ఊటుకూరు సుబ్రాయ శ్రేష్ఠి గారు ప్రారంభించారు. ఇదే రోజు జరిగిన ఇంకో సంఘటన మీకు గుర్తొస్తే కామెంట్ చేయండి. తర్వాత 1929లో గాంధీ గారు నూతన భవన నిర్మాణానికి పునాది రాయి వేస్తే మన ప్రకాశం పంతులు గారు భవనం ప్రారంభోత్సవం చేశారు. 1935లో ఆనాటి కాంగ్రెస్ అధ్యక్షుడు, మన తొలి రాష్ట్రపతి అయిన Babu Rajendra Prasad గారు ఈ గ్రంథాలయాన్ని సరస్వతి ఆలయంగా భావించి ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేశారు. పింగళి వెంకయ్య గారు, ఆచార్య ఎన్జి రంగా గారు, పివి నరసింహారావు గారు, విశ్వనాథ సత్యనారాయణ గారు అటువంటి ప్రముఖులెందరో ఈ గ్రంథాలయాన్ని సందర్శించి వారి ఆశీస్సులు అందించారు. ఈ గ్రంథాలయంలో వివిధ భాషల్లో 1,00,000కు పైగా పాత క్రొత్త పుస్తకాలు, 1942 నుంచి ఉన్న వార్తాపత్రికలు, సంచికలు ఎన్నో ఉన్నాయి. మన స్వాతంత్ర్యం వచ్చినప్పటి పత్రికలు మీరు చూడొచ్చు. 1983లో రామారావు గారు ముఖ్యమంత్రి అయిన ఘట్టం, ఇలా ఎన్నో ఒక టైం మిషన్లోకి వెళ్ళిన అనుభూతి కలుగుతుంది. ఇటువంటి ప్రాశస్త్యం కలిగిన గ్రంథాలయం ఖచ్చితంగా సందర్శించండి. తిరిగి వెళ్లే ముందు వేటపాలెంలో దొరికే జీడిపప్పు కుదిరితే మర్చిపోకుండా తీసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.